శ్రీకాకుళం జిల్లాలో నిరవధిక సమ్మెను అంగన్వాడీలు మరింత ఉధృతం చేశారు. స్థానిక మంత్రులు ధర్మాన ప్రసాదరావు, సీదిరి అప్పలరాజు కార్యాలయాలను అంగన్వాడీలు ముట్టడించారు. పోలీసుల సిబ్బంది అంగన్వాడీలను అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు అంగన్వాడీల మధ్య తోపులాట జరిగింది. ఈ ఘటనలో ఓ మహిళా కానిస్టేబుల్తో పాటు పలువురు అంగన్వాడీలకు గాయాలయ్యాయి.
చేస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఓకేనా? ధన్యవాదాలు. డిమాండ్ అయితే మీరు అనుకున్న స్థాయిలోనే నెరవేరుతాయన్నటువంటి ఆశాభావం అయితే నేనైతే మనస్ఫూర్తిగా వ్యక్తం చేస్తూ మీ తరఫున ప్రభుత్వానికి మీ సోదరుడిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా, ప్రభుత్వానికి అయితే మీ తరఫున నేనైతే ఖచ్చితంగా నేను రిప్రజెంట్ చేస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఓకేనా? ధన్యవాదాలు. మీరు అనుకున్న స్థాయిలోనే నెరవేరుతాయన్నటువంటి ఆశాభావం అయితే
పోలీసులను గేట్లను నెట్టుకుంటూ అంగన్వాడీలు మంత్రులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సీదిరి మాట్లాడుతూ అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు తప్పకుండా అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అంగన్వాడీల జీతం పెంపు, గ్రాడ్యుటీ తదితర అంశాలు ప్రభుత్వ పెద్దల దృష్టిలో పెట్టి చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఇక మంత్రి స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో అంగన్వాడీలు సమ్మెను మరింత ఉద్రిక్తం చేస్తామంటూ నిరాశతో వెనుదిరిగారు.
నెరవేరుతాయన్నటువంటి ఆశాభావం అయితే నేనైతే మనస్ఫూర్తిగా వ్యక్తం చేస్తూ మీ తరఫున ప్రభుత్వానికి మీ సోదరుడిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా, ప్రభుత్వానికి అయితే మీ తరఫున నేనైతే ఖచ్చితంగా నేను రిప్రజెంట్ చేస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఓకేనా? ధన్యవాదాలు. డిమాండ్ అయితే మీరు అనుకున్న స్థాయిలోనే నెరవేరుతాయన్నటువంటి ఆశాభావం అయితే నేనైతే మనస్ఫూర్తిగా వ్యక్తం చేస్తూ మీ తరఫున ప్రభుత్వానికి మీ సోదరుడిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా, ప్రభుత్వానికి అయితే మీ తరఫున నేనైతే ఖచ్చితంగా నేను రిప్రజెంట్ చేస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఓకేనా? ధన్యవాదాలు. డిమాండ్ అయితే మీరు అనుకున్న స్థాయిలోనే నెరవేరుతాయన్నటువంటి ఆశాభావం అయితే నేనైతే మనస్ఫూర్తిగా వ్యక్తం చేస్తూ మీ తరఫున ప్రభుత్వానికి మీ సోదరుడిగా, ప్రభుత్వంలో భాగస్వామిగా, ప్రభుత్వానికి అయితే నేనైతే ఖచ్చితంగా నేను రిప్రజెంట్ చేస్తానని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఓకేనా?